రష్యా దగ్గర చమురు కొంటున్నామని ఇప్పుడు అమెరికాతో పాటు యూరప్ దేశాలన్నీ కూడా భారత్ని విమర్శిస్తున్నాయి. కానీ నిజానికి అవి కూడా అక్కడ రష్యాతోటైతే వ్యాపారం కొనసాగిస్తున్నాయి. మరి అవి ట్రేడ్ చేయొచ్చు కానీ భారత్ చేయకూడదు. భారత్ చేసినా వీళ్ళకి నచ్చదు. చైనా కూడా చేస్తుంది, మనకంటే ఎక్కువ చైనా చేస్తుంది కదా, 40% చేస్తుంది, మనం 38% చేస్తున్నాం. ఇంకా చెప్పాలంటే చైనాది 42%, రష్యా దగ్గర కొంటున్నటువంటి చమురు 42% కొంటుంది. మనం ఎంత కొంటున్నాం? 38% కొంటున్నాం. అయినా సరే మనకి ఇప్పటికీ 50% సుంకాలు విధించారు. రష్యాకి 90 రోజులు ఉపశమనం ఇచ్చాడు. దేనికి ఇచ్చాడు? ఇలాంటివి ఏం పట్టించుకోకూడదంట. ఇప్పుడు శ్వేత సౌధంలో ఉన్నటువంటి ట్రంప్ ముఖ్య సలహాదారు పీటర్ నవారోనైతే మళ్ళీ భారత్పై అక్కసు వెళ్ళగక్కాడు. భారత్ వ్యూహాత్మకమైనటువంటి భాగస్వామిగా ఉండాలంటే మేము ఏ విధంగా ఉంటున్నామో వాళ్ళు కూడా అదే విధంగా ఉంటే వ్యూహాత్మక భాగస్వామ్యం అవుతుంది. కానీ మా యొక్క మాటల్ని పట్టించుకోకుండా మమ్మల్ని పెడచెవిన పెట్టేసి, మేము చెప్పినటువంటి మాటలు పెడచెవిన పెట్టేసి తన ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తిస్తుంది. కాబట్టి మేము ఏ విధంగా వ్యూహాత్మక భాగస్వామ్యం అనుకుంటాం? వ్యూహాత్మక భాగస్వామ్యంగా ఉండాలనుకుంటే మాతో కూడా భారత్ అదే విధంగా ఉండాలి అంటూ ఒక విధంగా మన మాట వినడం లేదని హెచ్చరిస్తున్నాడు, మరొక విధంగా భయపడుతున్నాడు, మరొక విధంగా భయపెడుతున్నాడు. అంటే భారత్ని వదులుకోవడం ఇష్టం లేదు అమెరికాకి, కానీ భయపెట్టాలి. కేవలం రష్యా దగ్గర చమురుకుంటున్నామనే విషయం మీదే కాదు, భారత్ని ఏ విధంగా ఎదగకుండా చేయాలని వాళ్ళ ప్లాన్. ఎందుకు చైనా కూడా ఈ విధంగా ఎదిగిందంటే సైలెంట్గా ఎదిగేసింది. సైలెంట్గా ఈరోజు ప్రపంచ సూపర్ పవర్లో రెండవ స్థానంలో ఉంది. మనం కూడా మూడో సూపర్ పవర్ స్థానంలోకి వచ్చేస్తున్నాం. అది నచ్చట్లేదు ఇప్పుడు ఎవరికి. ముఖ్యంగా ఆసియా ఖండంలో ఇన్ని దేశాలు అభివృద్ధి చెందకూడదు. దక్షిణాసియాలో ఇప్పుడు చైనా, భారత్ రెండూ కూడా మంచిగా దూసుకుపోతున్నాయి. చైనా అభివృద్ధి చెందిన దేశం, భారత్ అభివృద్ధి చెందుతూ ఉన్న దేశం. ఎప్పుడు కూడా అభివృద్ధి చెందుతూ ఉన్న దేశంగానా లేదనుకుంటే పేద దేశంగా ఉండాలనుకున్నారు భారత్ని. కానీ ఇప్పుడు దేశం అభివృద్ధి చూస్తుంటే రేపు పొద్దున్న 2047 నాటికి చైనా మాదిరే భారత్ కూడా అభివృద్ధి చెందితే ఇక ఈ రెండు దేశాలు జనాభా పరంగా ఇంచుమించు ఇక్కడే ఒక 30-40% జనాభా మన దగ్గరే ఉంటుంది. ఇక ఆసియా ఖండం మొత్తం కలుపుకుంటే ఇక చాలా జనాభా మనదే ఉంటుంది. ఇక వాళ్ళు ఎన్ని దేశాలు కలిసినా కూడా జనాభా అంత అవ్వదు. కాబట్టి ఇవన్నీ చూసినటువంటి పాశ్చాత్య దేశాలు ఎలాగైనా సరే భారత్ని తగ్గించాలి. ఎలాగో చైనాని మన వల్ల అవ్వలేదు, ఎందుకంటే చైనా అనేది చాప కింద నీరులాగా అభివృద్ధి చెందింది, అంటే ఎవరికీ తెలియకుండా తన యొక్క శక్తిని పెంచుకుంది. భారత్ కూడా అదే విధంగా చేయాలనుకుంటుంది. కాకపోతే ఏంటంటే కొన్ని కొన్ని విషయాలు ఇప్పుడు అంతకుముందు ఉన్నటువంటి పరిస్థితులు లేవు కదా ఇప్పుడు. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అయితే వచ్చాయి భారత్కి, అందులో ఎటువంటి సందేహము లేదు. అంతర్జాతీయంగా గ్లోబ్ పరంగా ప్రపంచీకరణలో భాగంగా భారత్ అభివృద్ధి చెందుతున్నటువంటి మాట, అలాగే ఇక్కడ జరుగుతున్నటువంటి పెట్టుబడులు, ఉత్పత్తి అంతా కూడా ప్రపంచానికి తెలిసిపోతుంది, మనం ఎంత కాదన్నా కూడా. ఎందుకంటే బయట వ్యాపారం కూడా కొనసాగించాలి, వ్యాపార సంబంధాలు కూడా ఉండాలి. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో మనమైతే బయట ప్రపంచానికి తెలియకుండా ఉండలేము. చైనాకి ఆ బాధ లేకుండా ఇంతకుముందు అన్ని విధాలుగా సైలెంట్గా చేసుకుంటూ పోయింది.
సరిగ్గా అది రెండో సూపర్ పవర్ దేశంగా ఎదిగేసరికి ప్రపంచానికి తెలిసినా దాన్ని ఏం చేయలేకపోయారు. ఇప్పుడు మనకు వచ్చిన బాధ ఏంటంటే అది ఒక్కటే. కాకపోతే మోదీ గారు చేస్తున్నటువంటి విషయాల్లో మనం చాలా వరకు మనకు తెలియదు, అది లోపాయికారంగా అంతా చేస్తూనే ఉన్నారు. ఒక జయశంకర్ లాంటి వ్యక్తి, ఒక అజిత్ దోవల్ గారు లాంటి వ్యక్తులు ఎందుకున్నారు? ఈరోజు దేశాన్ని ముందుకు నడిపించే వాళ్ళు వాళ్ళే ప్రథములు. కాబట్టి ఇలాంటి అక్కసి వెళ్ళగక్కినంత మాత్రాను లేకపోతే భయపెట్టినంత మాత్రాను ఇప్పుడు భారత్ భయపడే పరిస్థితిలోనైతే లేదు.